ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
అంగన్వాడీ ఆక్రందనలు పాలకులకు పట్టదా? చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని ఎంపీడీవో కార్యాలయ ఆవరణలో పంతొమ్మిదవ రోజు చేరుకున్న అంగన్వాడీ ఉద్యోగుల నిరసన సమ్మె. ఈ సందర్భంగా ఏఐటియుసి, సిఐటియుసి మండల కార్యదర్శి మమతా, రాధమ్మల ఆధ్వర్యంలో గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలంటూ నినాదాలు చేసి అనంతరం అంగన్వాడీ ఉద్యోగులు మా న్యాయమైన డిమాండ్లు తీర్చడంలో ప్రభుత్వం తీరు మారాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్త సమ్మెకు జయప్రదం చేయాలని సిఐటియు జిందాబాద్ అంగన్వాడీ వర్కర్.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. వెంటనే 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 ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. పోరాడుతాం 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 పోరాడుతాం. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
అంగన్వాడీ ఆక్రందనలు ఆంధ్ర అంతా అలజడి ఆయే. అంగన్వాడీ ఆక్రందనలు ఆంధ్ర అంతా అలజడి ఆయే. నీ చెవులకు అవి వినిపించలేదా జగనన్న? నీ కళ్ళకు అవి కనిపించలేదా జగనన్న? నీ చెవులకు అవి వినిపించలేదా జగనన్న? నీ కళ్ళకు అవి కనిపించలేదా జగనన్న? నలభై ఐదు ఏళ్ళుగా మేము గొడ్డు చాకిరి చేస్తున్నాము. నలభై ఐదు ఏళ్ళుగా మేము గొడ్డు చాకిరి చేస్తున్నాము. నాలుగు మెతుకులు నోట్లో పోక నానా అవస్థలు పడుతున్నాము. నలభై ఐదు ఏళ్ళుగా మేము గొడ్డు చాకిరులు చేస్తున్నాము. నాలుగు మెతుకులు నోట్లో పోక నానా అవస్థలు పడుతున్నాము. ఒక్కసారి ఆలోచించు జగనన్న, ఆ పదకొండున్నర సరిపోతుందా జగనన్న? ఒక్కసారి ఆలోచించు జగనన్న, ఆ పదకొండున్నర సరిపోతుందా జగనన్న? పెరిగిపోయిన రేట్లు చూడు జగనన్న, మా జీతాలు మాత్రం పెరగలేదే జగనన్న. పెరిగిపోయిన రేట్లు చూడు జగనన్న, అన్నయ్య మా జీతాలు మాత్రం పెరగలేదే జగనన్న. అంగన్వాడీ ఆక్రందనలు ఆంధ్ర అంతా అలజడాయే. అంగన్వాడీ ఆక్రందనలు ఆంధ్ర అంతా అలజడాయే. నీ చెవులకు అవి వినిపించలేదా జగనన్న? నీ కళ్ళకు.